హాయ్ అండి, వరిపిండితో చేగోడలు తయారు చేయడము చూపిస్తున్నాను. ఒకసారి చూడండి, మీకు నచ్చితే చేసుకోండి. ఇగో స్టవ్ వెలిగించి తపేలు పెట్టుకొని దాంట్లో మూడు గ్లాసులు వాటర్ వేసుకొని, మూడు గ్లాసులు వేయాల. గ్లాసుడు వరిపిండికి మూడు గ్లాసులు వాటరు. ఆ వరిపిండి అది దాంట్లో అన్నీ మనము తయారు చేసుకున్న మిరపగుండ, పసుపు గుండ, జీలకర్ర, ఇది మిరపగుండ కొంచెము మనకు సరిపోయినంత మిరపగుండ, మన టేస్ట్ తగ్గట్టు మిరపగుండ వేసుకోనమాట. మనకి ఎంత నచ్చితే అంత. నువ్వులు, మన నువ్వులు కూడా ఉన్నని బట్టి ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ మరి నాకు అక్కడ తక్కువే ఉన్ను తక్కువ వేసాను అనమాట. జీలకర్ర కొంచెము, అన్ని విధాలు వేసుకోవాలి. వాము కొంచెము, అప్పడాల కారము కొంచెం వేసుకుంటే అది ఏంటంటే చేగోడము కొంచెము పొంగుతుంది అనమాట, బాగానే వస్తుంది. ఆయిల్లో వేస్తే గుల్ల వస్తుంది అనమాట. కొంచెం పెసరపప్పు పది నిమిషాల ముందు నానబెట్టుకున్నాను నేను. అలా నానబెట్టుకొని కొంచెం వేసుకుంటే బాగానే ఉంటుంది పెసరపప్పు కొంచెం. ఇవి చేసి ఉదయం ఉప్పు కొంచెము, మనకు సరిపోయిన రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసి స్టవ్లో మీద వెలుగు వెలుగుతుంటే అనమాట, కెరలుతుంది. అది ముఖ్యం ఏంటంటే ఈ పిండి కొంచెం నానిపిసి తర్వాత మిల్లాడించి ఉంచుకోవాలన్నమాట. ఇగో గ్లాసుడి పిండి. ఇది పిండి ఏంటంటే మామూలుగా పిండి ఆడించింది అయితే కొంచెము కరకర వచ్చేస్తుంది. బియ్యం కడిగేసి నేను ఆడించుకొని ఉంచుకున్నాను అనమాట. ఈ పిండి మెత్తగా ఉంటుంది. మెత్తగా ఉండేటప్పుడు ఏంటంటే ఇవి బాగా పిండి బాగా దీనిలాగా వచ్చి మెత్తగా వచ్చి మన గోధుమ పిండిలాగా తయారవుద్ది అనమాట. ఆ విధంగా తయారు చేసుకుని బాగా దగ్గరుండి అలా కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుతూ ఉంటే అలా గుండ కట్టకంట బాగా వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత ఇక దింపేసి అగో చల్లారి పెట్టుకుంటే కొంచెం వేడిగా ఉంటుంది కదా, ఒక ప్లేట్లో వేసుకొని కొంచెం చల్లారి వేసుకొని అలాగా చల్లారిపోయిన తర్వాత ఆయిలు ఆయిల్ తీసుకొని కొంచెం కొంచెం ఆయిల్లో వేసుకొని ఇలా చేతిలో పెట్టుకొని అలా పామి గుండ్రంగా పాముకొని మన ఇష్టమే, చిన్నవి కావాలంటే చిన్నవే చేసుకోవచ్చు, పెద్దవి కావాలంటే పెద్దవే చేసుకోవచ్చు. అలా చేసి ప్లేట్ని ఎండలో పెట్టుకుంటే చాలా బాగుంటాయి. అవి ఏంటంటే మొత్తానికి పిల్లలు ఏంటంటే నూనెలో వేపిస్తే తొందరగా తినేస్తారు కదా, ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లల కోసమని కొంచెం ఆయిల్ వేసి వేపేసి ఇచ్చుకోవచ్చు అనమాట. ఇవి మామూలుగా నూనెలో కూడా పచ్చివి వేపుకొని దాసుకు స్టాక్ చేసుకోవచ్చు. ఇవి ఏంటంటే వెంట వెంట వేపుకొని ఉంచుకు తినొచ్చు అనమాట.
అవి అలా చేసుకొని ఎండలో పెట్టుకుంటే చాలా బాగుంటాయి. ఆయిల్ వేసుకొని సాంబార్తో కానీ తింటే బాగుంటాయి, మురమురలాడుతాయి, సాంబార్తో బాగుంటాయి. సాంబారే కాదు, మామూలుగా మనం పిల్లలకి ఇవ్వాలన్నా మ్యాక్స్లాగా ఇచ్చుకున్నా బాగుంటాయి. ఒక రోజు పెట్టాను నేను, ఒక రోజులో ఎండిపోయినాయి. ఈ ఎండలు ఇప్పుడు బాగానే ఉన్నాయి కదా, ఒక రోజులో ఎండిపోయి మురముర అయిపోయాయి అనమాట. ఇగో కొంచెం ఆయిల్ వేసి మా పిల్లలు వేపమంటే వేపాను. వేపి తిని చేసి చూస్తే బాగున్నాయి. ఇలా చేసుకుంటే మీకు చాలా బాగుంటుంది. అలా ఉంచుకుంటే స్టాక్ కూడా ఉంటాయి. ఇప్పుడు చేసుకుని ఎండాకాలం చేసుకొని వర్షాకాలం నాటికి కూడా మనం దాచుకొని ఉంచుకుంటే భలేగా వస్తాయి. అలాంటప్పుడు వర్షాలు పడేటప్పుడు కొంచెం కొంచెం వేపుకొని పిల్లలకి ఇచ్చుకున్నా బాగుంటుంది. నిత్యం మనం ఆయిల్లో వేపేసి బయట ఉంచుకున్నామంటే తొందరగా అయిపోతాయి. ఇవేంటంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వేపుకొని పిల్లలకి ఇవ్వచ్చు అనమాట. పిల్లలు ఏంటి మనమైనా తినొచ్చు అలాగే వేపుకొని. అది అటు విధానం అన్నమాట. నేను వేపి సర్ది చేశాను, చాలా బాగున్నాయి. మా పిల్లలు బాగున్నాయి అన్నారు, తిన్నాము. ఇవి ఇలా చూసి.